ఓకేనా? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని ఇందిరా మహిళా శక్తి హోటల్ నందు దరఖాస్తులు, నిరుద్యోగుల దరఖాస్తులు స్వీకరణ కోసం పెట్టినటువంటి ప్రోగ్రాంకి T nine Bhadradri Kothagudem reporter Vanapakala Rambabu స్వాగతం పలుకుతున్నారు. ఒకసారి లోపలికి వెళ్ళి ఈ నిరుద్యోగుల సమస్యను కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అవి మీరంతా ఎవరు దరఖాస్తులు ఇవ్వడానికి వచ్చిన వాళ్ళ? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ప్రాంతం నుంచి వచ్చారు?
కొమరారం
ఏ మండలం?
ఇల్లందు మండలం.
ఇల్లందు మండలం. ఏంటి జాబ్ కోసం, ఉద్యోగం కోసమా?
అవును,
అవునా? జాబ్ కోసం అంటే మీరు ఎట్లా ఇప్పుడు ఖాళీగానే ఉంటుర్రా?
ఖాళీగానే.
చదువు అయిపోయి ఎన్ని రోజులు అవుతుంది?
వన్ ఇయర్ అయింది.
అవునా? ఓకే. ఏం పేరు నీ పేరు?
నా పేరు దీను.
దీను. ఇంకెవరన్నా ఉన్నారా? ఉన్నారా దరఖాస్తుదారులు ఎవరన్నా ఉన్నారా ఇంకా? దరఖాస్తుదారు దరఖాస్తుదారులా ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బూర్గంపాడు.
బూర్గంపాడు. ఏం చదువుకుండ్రు?
బీటెక్ చేస్తాను.
బీటెక్. ఇప్పుడు చదువు అయిపోయిందా?
అయిపోయింది.
ఎప్పుడు అయిపోయింది?
Seventeen, ten to seventeen, twenty nine years.
ఇక్కడికి ఇప్పుడు ఎందుకు జాబ్ కోసం దరఖాస్తు ఇవ్వడానికి వచ్చారా? ఓకే. ఇప్పుడు ఏం చేస్తారు? ఖాళీగానే ఉంటారు ఎన్ని రోజులు మీరు?
ప్రజెంట్ మార్కెటింగ్ చేస్తాను సార్ నేను. వేరే ఎంఎల్ఎం కంపెనీలో పార్ట్ టైం చేస్తున్నాను.
ఓకే. ఇప్పుడు మరి మీకు ఇప్పుడు ఈ ఉద్యోగం వస్తుంది, వస్తే మీరు చేసుకొని కుటుంబం మీరు సెటిల్ అవుతారనే ఆలోచన ఉందా మీకు?
వస్తే పద్దెనిమిది వేలు శాలరీ అంటే ఖచ్చితంగా నాకు యూస్ఫుల్ అవుతుంది కదా సార్, నాకు కానీ నా ఫ్యామిలీకి కానీ. నోటిఫికేషన్ చూశాను పేపర్లో, దాని ద్వారా ఇక్కడ రావడం జరిగింది. So application biodata form fill up చేసి ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు మళ్ళీ కాల్ చేస్తానన్నారు. చేసి ఉద్యోగం వస్తే ఓకే, నాకు యూస్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి నేను భావిస్తాను సార్.
ఓకే. ఏ ఎక్కడ ఏమి పైసలు అడగటాలు అంటే ఏం లేవుగా?
లేవు సార్, అట్లాంటి ఏమీ లేవు.
Okay
నాకు జస్ట్ బయోడేటా ఫామ్ తీసుకున్నారు, ఫిల్అప్ చేసి ఇచ్చాను.
okay
సో అంతే సార్, అంతకు మించి నా నుంచి అయితే వాళ్ళు ఏం ఆశించట్లేదనే నేను కోరుకుంటున్నాను. సో వాళ్ళు కూడా అదే చెప్పారు, ఎవరికి రూపాయి కట్టొద్దు తమ్ముడు ఈ విషయంలో మాత్రం, మేము డైరెక్ట్గా మేము ఫోన్ చేస్తాం, ఫోన్ చేసినప్పుడు మీకు ట్రైనింగ్, మీరు అలాట్ అయితే మాత్రం ట్రైనింగ్ ఉంటుంది, ట్రైనింగ్ రావాల్సి ఉంటుంది అని చెప్పేస్తాను.
okay thank you.
Thank you.
పాల్వంచలో ఏర్పాటు చేసినటువంటి నిరుద్యోగుల దరఖాస్తు స్వీకరణ క్యాండిడేట్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్గనైజరు గద్దల రమేష్ గారితో కూడా వివరణ తీసుకోవడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. ఇంతకుముందు మన భారత స్కౌట్ నుంచి వచ్చారు. వాళ్ళు వచ్చి ఇది స్కౌట్ ఆర్గనైజేషన్ ఫేక్ అని వాళ్ళు చెప్తున్నారు. అది ఎందుకు ఫేకో వాళ్ళు పూర్తి డీటెయిల్స్తో మాకు సంప్రదించవలసిందిగా నేను కోరుతున్నాను. ఒకటి.
భారత స్కౌట్ అనేది ఎప్పటి నుంచో ఉంది, అది గవర్నమెంట్ సంస్థ, మనది ప్రైవేట్ సంస్థ. మనం ఏం చేస్తున్నాం, నిరుద్యోగులకి మనం మన సొంతంగా మన సంస్థ నుంచి మనం వాళ్ళకి ఉపాధి ఉపాధి హామీ కల్పిస్తున్నాం. అది భారత స్కౌట్ వాళ్ళు కల్పించలేరు, వాళ్ళ వల్ల కాదు, మనం కల్పిస్తున్నామని. ఇది సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ నుంచి వచ్చే ఫండ్స్ నుంచి మన స్కీమ్స్ ఎక్కడి నుంచి వాళ్ళకి డైవర్ట్ అయితే భయంతో ఇది ఆల్రెడీ కోర్టులో నడు జరుగుతుంది. ఇది కోర్టులో జరుగుతుంది, డిస్కషన్ జరుగుతుంది. మనం ఎవరి దగ్గర కూడా నిరు నిరుద్యోగుల దగ్గర ఒక రూపాయి చెప్పడం కానీ చేయడం కానీ ఇంతవరకు ఏమీ లేదు. వాళ్ళు ఏమంటున్నారు, మీరు నిరుద్యోగులకి ఎట్లా మీరు ఎందుకు భయపెట్టిస్తారు, అదే మన ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు, మీరు ఎందుకు చేస్తున్నారు, మన క్వశ్చన్ వేస్తున్నారు. అంటే మన నిరుద్యోగులకే మన సంస్థ నుంచి మన ఆర్గనైజేషన్ నుంచి మనకు ఉపాధి ఉపాధి అవకాశం మనం కల్పిస్తున్నాం. ఎవరైనా డబ్బులు తీసుకుంటే అప్పుడు మీరు మమ్మల్ని క్వశ్చన్ చేయాలా? మీరు ఏ క్వశ్చన్ చేయకుండా మీరు ఎట్లా ఇంటర్వ్యూ పెట్టుకుంటే అది మీ ఇష్టం అండి. మీది భారత మీ భారత మీ భారత స్కౌట్, మీరు భారత్ స్కౌట్, మాది ఆర్గనై మాది స్కౌట్, మీకు మాకేంటి, మీరు ఫ్రీ సర్వీస్ చేస్తున్నారు, మేము డబ్బులు ఇచ్చి చేస్తున్నాం అని నా మనం అండి. నమస్తే.
Thank you. పాల్వంచలో ఇందిరా మహిళా శక్తి హోటల్లో జరుగుతున్నటువంటి స్కాటు ఇంటర్వ్యూలు ఏవైతుందో, దరఖాస్తులు ఏవైతున్నాయో, ఈ నిరుద్యోగులు వచ్చి ఇస్తున్న క్రమంలో కొంతమంది గవర్నమెంట్ నుంచి పర్మిషన్ ఉంది మాకు, మా దగ్గరే గవర్నమెంట్ ఒరిజినల్ అని చెప్పి ఒక ఆఫీసర్లు అనే బ్యాచ్ వచ్చి ఇక్కడ ఈ హోటల్ వాళ్ళని, ఇక్కడ ఉన్నటువంటి దరఖాస్తుదారుల్ని ఆ మీరు వెళ్ళిపోండి, ఇక్కడ మీకు ఇది ఫేక్ అని చెప్పి చెప్తుండ్రు. వాళ్ళ నుంచి వివరాలు తెలుసుకుంటాం. ఇప్పుడు వాళ్ళు వివరాలు చెప్పాల్సిందిగా చెప్పండి సార్, మీరు మీరు చెప్పండి
సార్ సరే, నమస్తే అండి.
చెప్పండి
అది the Bharat Scouts and Guides Telangana స్టేట్లో నేను జిల్లా సెక్రటరీని. అదేవిధంగా మా యొక్క అసోసియేషన్ బాడీ కూడా ఇక్కడికి వచ్చారు. గతంలో కూడా వరంగల్లో ఇదే విధంగా స్కౌట్స్ అండ్ గైడ్స్ అనేటువంటి పేరుతోటి, రిక్రూట్మెంట్ అనే పేరుతోటి దాదాపుగా వంద కోట్ల స్కామ్ జరగడం జరిగింది. అదేవిధంగా నిన్న మొన్న పేపర్లో నిరుద్యోగ యువతకు అవకాశం అని చెప్పేసి పద్దెనిమిది వేల రూపాయలు జీతం ఇస్తామని చెప్పేసి ఒక నోటిఫికేషన్ ఇచ్చేసి కొన్ని వందల మంది ఇక్కడ నిరుద్యోగులు ఇక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. వాస్తవంగా భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ అనేటటువంటిది హిందుస్థాన్ స్కౌట్స్ అనేది నడుస్తున్నాయి. కానీ వారికి ఎలాంటి ఫండ్స్ కూడా మేము దాదాపుగా ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి వర్క్ చేస్తున్నా కానీ మాకు ఎలాంటి శాలరీస్ ఇవి ఏమి ఉండవు. ఓన్లీ సర్వీస్ ఓరియంటెడ్తో మాత్రమే మేము చేస్తున్నాము. కానీ ఇవి ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకి పద్దెనిమిది వేల రూపాయలు జీతం ఇస్తామని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇదంతా మోసపూరితమైందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. దయచేసి మోసపోకండి, ఇది ఫేక్ ఆర్గనైజేషన్. దయచేసి దీన్ని మీరు ఎవరు కూడా నమ్మొద్దు.
మీ పేరు చెప్పండి, మీ డెసిగ్నేషన్
నా పేరు శ్రీనివాసరావు అండి, డిస్టిక్ సెక్రటరీ నేను. అదేవిధంగా చలపతి గారు అని చెప్పేసి
డిస్ట్రిక్ట్ ఆర్గనైజర్ కమిషనర్.
పేరు పేరు organisation పేరు.
Lakshmi Reddy, district organising commissioner, guide wing అండి.
ఆ సార్ ఆ సార్ ఆ సార్.
సో thank you అండి.
ఇలా కలవడం నాకు కొంత బాధాకరమైన విషయం. నా పేరు Ravikiran Chari, assistant leader trainee from Telangana state. The Bharat Scouts and Guides అనేది గత కొన్ని సంవత్సరాలుగా ఆ, గత నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్. కానీ ఇది ఆ, స్వతంత్రం రాకముందు కూడా ఆథరైజ్డ్, గవర్నమెంట్ ఆథరైజ్డ్గా మేము రన్ చేయడం జరుగుతుంది. ఈ ఆర్గనైజేషన్ పేరు మీద ఆ, అనుబంధ సంస్థలు ఏమీ లేవు. కానీ అనుబంధ సంస్థ అని చెప్పేసి the Bharat Scouts and Guides అని చెప్పి కొంతమందిని రిక్రూట్మెంట్ ఇట్లా ప్రలోభ పెట్టి వాళ్ళ దగ్గర నుంచి కొంత మనీ తీసుకొని మంత్లీ శాలరీ ఇస్తామని చెప్పేసి, ఆ, ఏదైతే ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ తక్కువ ఏజ్ పెట్టేసి ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళని వలలో వేసుకొని వాళ్ళ ద్వారా కొంత మనీని రాబట్టుకోవడం, తర్వాత వాళ్ళు అవపడకుండా పోవడం, తర్వాత the Bharat Scouts and Guides యొక్క మూలాలు ఏవైతే ఉన్నాయో ఆ మూలాల దగ్గరకు చేరడం వల్ల ఈ సఫర్ అవడంతో మేము వీళ్ళని వచ్చి వీళ్ళని అడగడం జరిగింది. కానీ వీళ్ళని అడిగిన ప్రతి ఒక్క క్వశ్చన్ కి మాకు సరైన ఆన్సర్ ఇవ్వకుండా, సార్ ఆథరైజ్డ్ గవర్నర్ నుంచి వచ్చిందా, ఆథరైజ్ సెంట్రల్ మినిస్టర్ నుంచి వచ్చిందా, ఆథరైజ్డ్ గా మీరు మీ యొక్క రిక్రూట్మెంట్ ఎలా కండక్ట్ చేస్తున్నారు, కేర్ ఆఫ్ అడ్రస్ లేకుండా ఈ హోటల్లో చిన్న చిన్న హోటల్లో పెట్టడం ఏంటంటే వాటికి ఏ ఆన్సర్ ఇవ్వకుండా తెల్ల మొఖాలు వేసుకుంటూ ఏ ఆన్సర్ ఇవ్వకుండా ఇక్కడి నుంచి వెళ్ళ వెళ్ళ- వెళ్ళడం జరుగుతుంది. కానీ ఇలాంటి చిన్న చిన్న ఆర్గనైజేషన్ ఏది ఏది వచ్చినా కూడా ఆథరైజ్డ్ గా వచ్చి ఆథరైజ్డ్ గా మీ నిరుద్యోగులైనా సరే ఆథరైజ్డ్ లెటర్ చూపించి ఆథరైజేషన్ ని నమ్మి ఆ రూట్ లో వెళ్ళడమే కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. నా ఈ వైపు నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే the Bharat scouts and guides నుంచి వచ్చిన సెక్రటరీ గారు శ్రీనివాస్ గారికి, ఆర్గనైజ్ కమిషనర్ అయిన ఆ, స- ఆ, శల్పతి గారికి, అలాగే లక్ష్మీ మేడం గారికి వన్ ఆర్ టూ డేస్ నుంచి సార్ ఇలా ఇన్ఫర్మేషన్ ఇస్తూ బ్యాక్గ్రౌండ్ ఫాలోఅప్ చేసి ఈ రిక్రూట్మెంట్ ఏం జరుగుతుంది ఏంది ఆన్సర్ ఇవ్వకుండా ఇంతతో కట్టుదిట్టం చేసి క్లోజ్ చేయమని చెప్పేసి చెప్పాము. ఆథరైజ్డ్ గా ఇం- ఇంత ఇంకా వినకపోతే మాత్రం ఆథరైజ్డ్ ప్రోటోకాల్ ప్రకారం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం, ఆథరైజ్డ్ గానే వెళ్ళడం జరుగుతుంది. Thank you.
Okay okay thank you sir. మీ అందరికీ కూడా నిరుద్యోగుల్ని మీరు స్వేచ్ఛగా మీరు చూసుకోవడం వల్ల మీరు సహకరించినందుకు మీ అందరికీ thank you madam.
వందల మంది అండి.
కానీ మీకు ఎవరైనా సర్టిఫైడ్ ఏమైనా సర్టిఫికేట్ ఇచ్చిందా గవర్నమెంట్? మీరు హైదరాబాద్ నుంచి ఏదో లెటర్ పాస్ చేశాను, మా వాళ్ళే వచ్చారు, మా వాళ్ళే పాస్ చేస్తున్నారు అంటే ఎంతవరకు కరెక్ట్ సార్? నేనేమంటున్నా, ప్రైవేట్ స్కూల్ అయినా సరే వినండి వినండి ఆథర్ వినండి సార్ వినండి సార్ వినండి. ఇప్పుడు స్టేట్ అఫీషియల్స్ ఇక్కడ నుండి మాట్లాడుతున్నాం మేము. అల్ల అల్లా అల్లా తప్పక మాట్లాడితే రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి కాదు, రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి ప్రెస్ మీట్లో రిలీజ్ చేస్తూ ఉంటే ఇవి ఈ రిలీజ్కి ఆన్సర్ లేకుండా వక్రంగా మాట్లాడుతుంటే మాకు మేము ఓన్గా పెడుతున్నాం అంటే మాకు మీకు మీరుగా ఓన్గా పెడితే మీ ఓన్ స్కూల్లో కరస్పాండ్గా మీరుంటే మీ స్కూల్లో రన్ చేయండి సార్. ప్రైవేట్ స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో మీరు ఎందుకు ఎందుకు ఫాలో చేస్తున్నారు మరి?
సెక్రటరీ గారు ఉన్నారు ఇక్కడ, ఆర్గనైజింగ్ కమిషనర్ scouts, organising commissioner guide.
sir మీ డిస్ట్రిక్ట్ ఆథరైజ్డ్ మీ మీ మీరు మీరు ప్రిన్సిపల్ అయితే మీ ఆథరైజ్డ్ మీ స్కూల్ వరకే పనిచేస్తుంది. కానీ మీ స్కూల్ వినండి సార్, లిజన్ కేర్ఫుల్లీ. మీ మీరు మీ స్కూల్ ప్రిన్సిపల్ అయితే మీ స్కూల్ వరకే పనిచేస్తుంది. కానీ ఈ పర్సన్ ఇన్ఛార్జ్గా ఈ ఇన్ఛార్జ్ పెట్టాల్సి పెట్టే రైట్ మీకు ఎక్కడిది?
మీకు మీకు ఎవరు ఇచ్చారు? మీకు సరే సార్, మాది వినండి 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 ఆథరైజ్డ్గా మాది మాకు గవర్నర్ ఎవరైతే ఉందో మాకు ఆనరైజ్డ్ గవర్నర్ నుంచి మాకు వస్తాయి.
డిఈఓ నుండి లెటర్ ఉందా?
మీకు మీకు మీరు మీకు మీకు గవర్నర్ గవర్నర్ నుంచి మీరు ప్లేస్మెంట్ తీసుకున్నారా? మాకు మా చీఫ్ వినండి సార్ వినండి సార్ మా చీఫ్ మా కమిషనర్ గారైనా సరే, సెక్రటరీ గారైనా సరే, ఎస్టీసీ అయినా ఎస్ఓసి అయినా గవర్నర్ అపాయింట్మెంట్ ఆర్డర్ వస్తుంది మాకు. సార్ నేను ఏమంటున్నా, నేను సార్ మీరు అన్ని డిస్ట్రిక్ట్లో చేస్తే ఫేక్ అని నేను చెప్తున్నా. మీకు గవర్నర్ నుంచి ఆర్డర్ వచ్చి మీరు అపాయింట్ అయ్యారా? నేను చెప్పేది వినండి. మీరు సార్ మీరు గవర్నర్ నుంచి మీరు గవర్నర్ నుంచి వచ్చిన లెటర్తో మీరు అపాయింట్ అయ్యారా, లేదా మీకు మీరుగా సొంత దొంగ దొంగ సర్టిఫికేట్ పెడుతున్నారా? నాకు అదొక ఆన్సర్ ఇవ్వండి. నా మీద కంప్లైంట్ పెట్టండి సార్. నేను ఏమంటున్నా, మేము ఆథరైజ్డ్ గవర్నర్ కాదు, ఆథరైజ్డ్ గవర్నర్ నుంచి వచ్చిన లెటర్లే మేము ఫాలో అవుతున్నాం. ఆథరైజ్డ్ మరి మీ మీ ఆథరైజ్డ్ లెటర్
మేము ఆథరైజ్డ్ ఆఫీసర్స్, మేము నలుగురం కూడా.
అవును సార్. నేనేమంటున్నా, మీరు మీరేమో నేనేమో నేనేమంటున్నా సరే మీ ఆథరైజ్ లెటర్ మీరు ఆథరైజ్ లెటర్ కదా, మీ లెటర్ మాకు ఫార్వర్డ్ చేయండి, ఇక్కడ మీ స్టేషన్లో పుట్అవుట్ చేస్తాం. రేట్ చేయాల్సిన అవసరం అయితే ఏంది కాదు. మేము మేము హాన్స మరి ఇలాంటి ఫేక్ ఏంది చేసి ఇక్కడ రిక్రూట్మెంట్ ఎందుకు కండక్ట్ చేస్తున్నారు? ఇక్కడ మనం కాదు, రమేష్ గారిని రమేష్ గారిని వినండి వినండి రమేష్ వినండి వినండి సార్. రమేష్ గారిని అడిగితే ఇక్కడ టెన్ ఇయర్స్ నుంచి ఆర్గనైజేషన్ ఉందని చెప్పారు. టెన్ ఇయర్స్ నుంచి ఆర్గనైజేషన్ అయితే ఈ ఈ ఈ ఈ హోటల్లో పెడతారా సార్?
ల్యాండ్ మార్క్ ఏది?
మీ మీ ల్యాండ్ మార్కే సార్? సార్ మీరే కానది సార్.
మీరే చెప్పారు ఇప్పుడు.
ఏంటండి ఏంటి సార్? అపాయింటింగ్ లెటర్లో టీటీసీ డిఓసి ఒక ఆథరైజ్డ్ బాడీ ఉంటుంది. స్టేట్ స్టేట్లో ఎలా బాడీ ఉంటుందో డిస్ట్రిక్ట్లో ఎలా బాడీ ఉంటుంది. ఒక ఇన్ఛార్జ్ అనేది ఎలా రన్ చేస్తారు? ఈయన సర్టిఫికేట్ ఎలా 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 ఫాలోఅప్ చేస్తున్నారు?
That is not a trainee.
డిఓసీనా? ఒక యూనిఫామ్ గురించి తెలియదు సార్, ఒక యూనిఫామ్ గురించి తెలియదు, ఒక ఆర్గనైజేషన్ సబ్జెక్ట్ గురించి తెలియదు. ప్లస్ ఆథరైజ్గా వీళ్ళు మిమ్మల్ని నమ్ముకొని వస్తే వీళ్ళని ఏం చేస్తారని మీరు ఇలా ఫాలోఅప్ చేస్తున్నారు సార్. మీ అపాయింటింగ్ అనేది నేను ఏమంటున్నా, మీరు governor authorise state government department నుంచి వచ్చిన ఫాలోఅప్ ఫాలో పర్సా లేకపోతే ప్రైవేటా అంటున్నా నేను. సార్ ఇది కరెక్ట్ కాదు సార్, నోటి మాట వక్రంగా మాట్లాడేది కరెక్ట్ కాదు.